శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమః. సుందరకాండ 11వ సర్గ. పానగృహంలో అన్వేషణ. అబధూయ చ తాం బుద్ధిం బభూనావస్థితస్తదా జగామ చాపరాం చిత్తాం సీతాం ప్రతి మహాకపి. మండోదరిని చూసి సీతగా భ్రమించి సంతోషించిన హనుమంతుడు ఆ భ్రమను వీడి సీత విషయంగా పునరాలోచించసాగాడు. మండోదరిని చూసి సీతగా భ్రమించి సంతోషించిన హనుమంతుడు ఆ భ్రమను వీడి సీత విషయంగా పునరాలోచించసాగాడు. రాముని ఎడబాసి సీత నిద్రింపదు, భుజింపదు, అలంకరించుకోదు, పానసేవనం చెయ్యదు. సాక్షాత్తు దేవేంద్రుడైనప్పటికీ పరమ పురుషుని ససేమిరా సమీపించదు. రామునికి సాటి అయిన వారు దేవతల్లో కూడా ఎవ్వరూ లేరు కదా. కనుక ఈమె ముమ్మాటికి సీత కాదు, మరెవరో అయి ఉంటారు. ఈ విధంగా దృఢ నిశ్చయం చేసుకున్న హనుమంతుడు మళ్ళీ పానగృహంలో అన్వేషణ మొదలుపెట్టాడు. ఆ రావణుని స్త్రీలలో కొందరు రతిక్రీడలచే ఆ పానగృహంలో అలసిపోయి ఉన్నారు. కొందరు పాడడం వలన, మరికొందరు నృత్యం చేసి అలసి సొలసి ఉన్నారు. మరికొందరు నృత్యం చేసి అలసి సొలసి ఉన్నారు. ఇంకా కొందరు మద్య సేవనంతో మత్తిల్లి పడి ఉన్నారు. రావణుని స్త్రీలలో కొందరు మురుజముల మీద, రావణుని స్త్రీలలో మరి కొందరు మురుజముల మీద, మద్దళ్ళ మీద, చిన్న పీఠముల మీద ఆనుకొని పారవస్యంలో నిద్రిస్తూ ఉన్నారు. కొంతమంది మెత్తని పాన్పుల మీద పవళించి నిద్రిస్తూ ఉన్నారు. వివిధాభరణ అలంకారాలతో ప్రకాశిస్తున్నవారు, సౌందర్యాది విషయాలను గూర్చి ముచ్చటించుకుంటున్నవారు, సమయాసమయానుకూలంగా పాడుతూ ఆ గీతాలకు అర్థ వివరణ ఇస్తున్నవారు, దేశకాలానుగుణంగా వ్యవహరిస్తున్నవారు, ఔచిత్యం ఉట్టిపడేలా మాట్లాడేవారు అయిన అనేక మంది స్త్రీలు రతి సుఖాన్ని చవిచూసిన తదనంతరం ఆదమరిచి నిద్రిస్తూ ఉండడం హనుమంతుడు చూశాడు. ఆ స్త్రీజనం మధ్య ఉన్న గొప్ప బాహువులు గల రావణుడు గోశాలలోని శ్రేష్టములైన గోవుల మధ్యనున్న వృషభం మళ్ళీ శోభిస్తున్నాడు.
ఆ స్త్రీలలో పరివృతుడై ఉన్న ఆ రావణుడు మహా అరణ్యంలో ఆడ ఏనుగుల మధ్యనున్న మహాగజంలా విరాజిల్లుతున్నాడు. మహాత్ముడు రాక్షసరాజు అయిన ఆ రావణుని గృహమునందు అభిలషించదగిన రాక్షసరాజు అయిన ఆ రావణుని గృహమునందు అభిలషింపదగిన సమస్త భోగ్య వస్తువులు విరివిగా లభించే పానభూమిని వానర శ్రేష్ఠుడైన హనుమంతుడు చూశాడు. సమస్త భోగ్య వస్తువులు విరివిగా లభించే పానభూమిని వానరశ్రేష్ఠుడైన హనుమంతుడు చూశాడు. ఆ పానభూమిలో హనుమంతుడు విడివిడిగా అమర్చిపెట్టిన లేళ్ల మాంసములను, అడవి దున్నుల మాంసములను, అడవి పందుల మాంసములను చూశాడు. పెద్ద పెద్ద బంగారు పాత్రలలో సగం తిని విడిచిపెట్టిన నెమలి, కోడి మాంసములు హనుమంతునికి అక్కడ కనిపించాయి. హనుమంతుడు అక్కడ పెరుగు సౌవర్చలమనే లవణంతో కలిపి వండిన వరాహాల వాత్రాణ సకాలనే పక్షుల వరాహాల వాత్రాణ సకాలనే పక్షుల యదుబందుల లేళ్ల నెమళ్ల మాంసాలను చూశాడు. చక్కగా పక్వము చేసి ఆరగించడానికి సిద్ధంగా ఉన్న కొక్కెర పక్షుల దున్నపోతుల మాంసములను, ఏకశల్యములనే మత్స్యములను, వండిన మేక మాంసములను, అనేక రకాలైన లేహ్యాలను, త్రాగదగిన పదార్థములను, తినుబండారాలను హనుమంతుడు ఆ పానగృహంలో చూశాడు. పులుపు, ఉప్పు ప్రధానంగా గల వివిధములైన పదార్థములతో షడ్రసములన్నీ కలిసి తయారు చేసిన భక్ష్యములతో చిందరవందరగా పడి ఉన్న అమూల్య హారములతో, అందెలతో, కేయూరములతో, పెద్ద పానపాత్రలలో పడవేసి ఉన్న అనేక రకాలైన పండ్లతో, వెదజల్లబడిన పుష్పములతో ఆ పానగృహం ఎనలేని శోభను సంతరించుకున్నది. అక్కడక్కడా ఎడం లేకుండా అమర్చబడి ఉన్న రత్నమయములైన శయనముల అక్కడక్కడా ఎడం లేకుండా అమర్చబడి ఉన్న రత్నమయములైన శయనముల ఆసనములతో కూడుకున్న ఆ పానగృహం అగ్ని లేకుండానే తేజరిల్లుచున్నట్లు కానవచ్చింది. అగ్ని లేకుండానే తేజరిల్లుచున్నట్లు కానవచ్చింది. ఆ పానగృహంలో సమర్థులైన వంటవారు అనేక రకాలైన మాంసాలను చక్కగా పాకం చేసి వివిధ రీతుల్లో భక్ష్యాలను తయారు చేసి చూడముచ్చటగా అమర్చి ఉంచారు. శ్రేష్టమైనవి, నిర్మలమైనవి, సహజ సిద్ధమైనవి అయిన మద్యములు చక్కెర, తేనె, పువ్వుల ఫలాలతో రూపొందించిన కృత్రిమ మద్యములు వివిధాలైన సువాసన చూర్ణములతో సంస్కరింపబడి విడివిడిగా అక్కడ అమర్చిపెట్టారు. సర్వత్రా అలంకరించబడిన పుష్పమాలలతో, స్వర్గమయములైన వివిధ పాత్రలతో, స్ఫటిక ఖచిత పాత్రలతో, పుటం పెట్టిన బంగారు చెంబులతో ఆ పానగృహం శోభాయమానంగా ప్రకాశిస్తోంది. రాజతేషు చ కుంభేషు జాంబూన తమయేషు చ పానశ్రేష్టం తథా భూరి కపి సత్ర దదర్శ. రాజతేషు చ కుంభేషు జాంబూనదమయేషు చ పానశ్రేష్టం తథా భూరి కపి స్థత్ర దదర్శ. వెండి కడవలలోనూ బంగారు కలశాలలోనూ సమృద్ధిగా నిల్వ చేసి ఉన్న శ్రేష్టమైన మద్యాన్ని హనుమంతుడు అక్కడ చూశాడు. ఓం నమః శివాయ చ నమః శివాయ. పానగృహంలో అన్వేషణ 11వ సర్గ. ఇంతవరకు 23 వరకు తెలియజేసినాము. మరల 24 నుండి ప్రారంభించబడును. ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.